Hello friends, welcome back to our channel. ఇంట్లో ఉంటూ పని చేసుకోవాలి అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో మీకు ఒక చిన్న వ్యాపారం గురించి చెప్పబోతున్నాం. అది కూడా ఇంట్లో కూర్చుని నాలుగు వందల మెటీరియల్ని ఉపయోగించి తయారు చేస్తే దాని ధర మార్కెట్లో నాలుగు వేలకు పైగా ఉంటుంది. మరి ఆ వ్యాపారం ఏంటో దాని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఇంట్లో వాడే కూరగాయలతో వ్యాపారాన్ని మొదలు పెడుతున్నాం. ఎలా అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని జాగ్రత్తగా చూసినట్లయితే మీకు ఒక మిషన్ కనిపిస్తుంది. ఈ మిషన్ని ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అలాగే దీనికి నాకు కూడా కరెంటు కూడా అవసరం లేదు. మీరు చూస్తున్న మిషన్లో పద్దెనిమిది ట్రేలు ఉన్నాయి. ఇవి ఎందుకు అంటే అందులో ఒక్కో ట్రేలో ఒక్కో పదార్థాన్ని ఉంచడానికి, అలాగే ఒక్కో పదార్థం తయారవడానికి సమయం కూడా ప్రత్యేకంగా ఉంటుంది. కొన్ని పదార్థాలు తయారవడానికి పన్నెండు గంటల సమయం పడితే ఇంకో పదార్థం తయారవడానికి పద్దెనిమిది గంటల సమయం పట్టొచ్చు. అలాగే ఈ మిషన్ని ఉపయోగించడం కూడా చాలా సులభంగా ఉంటుంది. ఇందులో ఇంకా మనకు ఇరవై ఒక్క ట్రే మిషన్, అలాగే నలభై ట్రేల మిషన్ కూడా అందుబాటులో ఉంటుంది. మిషన్ ఉపయోగించి ఏం పని చేస్తామనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మనకు లభించే ఉల్లిపాయలు, అల్లం, మిరపకాయలు, క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర, నిమ్మకాయలు మొదలైన కూరగాయలను సన్నంగా కోసి పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అలా పండ్లను యాపిల్, దానిమ్మ, అరటిపండు, సపోటా మొదలైనవి కోసి ఉంచుకోవాలి. తర్వాత కోసి ఉంచిన కూరగాయలను అలాగే పండ్లను తీసి మిషన్లో ఉన్న ట్రేలో పరచాలి. ఆ పరిచిన ట్రేలను మిషన్లో అమర్చాలి. తర్వాత అవి తయారవడానికి పట్టే సమయం వరకు వేచి ఉండాలి. ఈ పదార్థాలు తయారు చేయడానికి ఎక్కువ శ్రమ పడవలసిన అవసరం కూడా లేదు. మనం పడుకునే ముందు ఈ మిషన్ని ప్రారంభించి మనం ఉదయం నిద్రలేచేసరికి అందులో ఉంచిన పదార్థాలు తయారవుతాయి. ఎలా అయినా పదార్థాలు మనం ఈ వీడియోలో చూడవచ్చు. మిషన్ నుండి బయటకు తీసిన ఈ పదార్థాలు మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. అందుకని మనం తయారు చేసే ఈ పదార్థాలు పది రెట్లు లాభాన్ని పొందొచ్చు. ఇంతకు ముందు వినే ఉంటారు డీహైడ్రేట్ కూరగాయలు, అలాగే డీహైడ్రేట్ పళ్ళు అని మనం తయారు చేస్తున్న పదార్థాలు. ఇవే వీటికి మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. ఎందుకంటే పళ్ళలో కొన్ని పండ్లు సీజన్ని బట్టి పండుతూ ఉంటాయి కాబట్టి వాటికి మనం ఆ సీజన్లో మాత్రమే తినగలుగుతాం. కానీ ఇలా డీహైడ్రేట్ చేసిన పండ్లు సంవత్సరాల తరబడి నిల్వ ఉంటాయి కాబట్టి మనం అనుకున్నప్పుడు నచ్చినప్పుడు తినచ్చు. అలాగే వాటిలో ఉన్న పోషక విలువలు తగ్గుతాయి అనుకుంటున్నారా? అలాంటిదేమీ ఉండదు. అందులో ఉండే పోషక విలువలు అలానే ఉంటాయి, సహజంగానూ ఉంటాయి. అలాగే ఇవి తయారు చేయడానికి వాడే మెటీరియల్ అంటే పండ్లు, కూరగాయలు. మనకు దొరికే ఖరీదు కన్నా మనం తయారు చేసి అమ్మిన పదార్థాలు డిమాండ్ ఎక్కువగా ఉండడం వల్ల మనం ఎక్కువ లాభాన్ని కూడా పొందుతాం. ఇక ఈ మిషన్ ధర పద్దెనిమిది ట్రేల పద్దెనిమిది ట్రేలదైతే నాలుగు లక్షలు ఉంటుంది జీఎస్టీ కలపకుండా. ఇంకా మీకు కావాలంటే ఇందులో ఇంకా పెద్ద పెద్ద మిషన్లు కూడా ఉన్నాయి. ఆ మిషన్ తీసుకున్నాక దానికి కావాల్సిన ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలానే ఎక్కడ అమ్మాలి అనే విషయాలు కూడా చెప్తారు. మీరు కూడా ఈ మిషన్ని తీసుకోవాలి, వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోలో కనిపిస్తున్న నెంబర్ను సంప్రదించి మిగిలిన సమాచారాన్ని తెలుసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.